నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే చ నమః. మనందరం కూడా జన్మతః ఏదో ఒక రాశిలో అందరూ జన్మించుంటారు. మనకు భచక్రంలో ఉన్నటువంటి పన్నెండు రాశులలో మనది ఏదో ఒక రాశి ఉంటుంది. అయితే అందరికీ సహజంగా నా రాశిలో అంటే నేను పుట్టినటువంటి రాశి లక్షణాలు ఏంటి, ఈ రాశిలో పుట్టినందువల్ల ఎలాంటి గుణగణాలు ఉంటాయి, ఎలాంటి ఉద్యోగం బాగుంటుంది, రూపురేఖలు ఎలా ఉంటాయి, సప్తమ స్థానం వల్ల వచ్చేటువంటి భార్య కానీ భర్త కానీ ఎలా ఉంటారు, వ్యాపారం చేయవచ్చా చేయకూడదా, ఇలాంటి అనేక విషయాలు, అంటే మానసికంగా ఎలా ఉంటారు, ఎవరితో ఎలాంటి స్నేహం ఉంటుందా, స్నేహితత్వం ఉంటుందా, కోపభావం ఉంటుందా, ఇలాంటి అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తెలియాలంటే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క రాశి లక్షణాలు తెలియాలి. అలా రాశి లక్షణాలు తెలిసినప్పుడు వారి యొక్క సహజమైనటువంటి గుణం అంటే ఆ రాశిలో పుట్టినందువల్ల ఏ గుణం ఉంటుంది, మరి ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, వాయుతత్వమా, జలతత్వమా, భూతత్వమా, ఇలా అనేక విషయాలు తెలియడం వల్ల మన యొక్క మానసిక స్థితి తెలియడమే కాదు, మనం ఎంచుకోవాల్సినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారాదులు కానీ ఇవన్నీ కూడా మనం సరి అయిన పద్ధతిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఆ రకంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. Mesha Rasi. Mesha Rasi వారికి వా ఈ రాశిలో Mesha Rasi వారిలో యొక్క అంటే Mesha Rasi లో ఎవరైనా పుడితే ఆ రాశి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, ఆ రాశి యొక్క తత్వం ఎలా ఉంటుంది అన్నది తెలుసుకుందాం. మేషం అంటే ఇది సహజ భచక్రంలో మొట్టమొదటి రాశి. మొట్టమొదటి రాశి స్థిర రాశి. ఇది అగ్నితత్వ రాశి. స్థిర రాశి, అగ్నితత్వ రాశి. మరి రాశ్యాధిపతి ఎవరు అంటే మనం చూస్తాం గొర్రె, అంటే రాశి యొక్క సింబల్ ఏది అంటే గొర్రె. మరి రాశ్యాధిపతి కుజుడు. ఇప్పుడు కుజుడు రాశ్యాధిపతిగా ఉన్నాడు. ఆ సింబల్ చూస్తే మనకు గొర్రె మొహం కనిపిస్తుంది. ఈ రాశిలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే, కుజుడు అనగానే కుజుడు ఒక డిసిప్లిన్, సిస్టమాటిక్, అన్నీ సరిగ్గా చేయగలుగుతాడు, తను తానే చేసుకోగలుగుతాడు, ఎవరి మీద ఆధారపడకుండా ఉంటాడు. ఇవన్నీ గుణాలు Mesha Rasi లో పుట్టినటువంటి వారికి వస్తాయి. అంతేకాదు కొన్నిసార్లు ఎట్లా అంటే గొర్రెదాటు వ్యవహారం అంటుంటారు. అంటే ఈ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఇంకేదైనా నమ్మితే అలా వెళ్ళిపోవడం అనేటువంటిది ఉంటుంది కదా, అలా ఉంటాయి. సహజంగా ఈ రాశి వారికి అగ్నితత్వం కాబట్టి అప్పుడప్పుడు కోపం వస్తూనే ఉంటుంది. అందులో కూడా కుజుడి రాశి కాబట్టి కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుందో అంతా మళ్ళీ తర్వాత శాంతం కూడా ఉంటుంది. అంతేకాదు వీరికి స్నేహితుల విషయం కనుక మనం తీసుకున్నట్టయితే ఎలా ఉంటుందంటే, చిన్నప్పుడు చాలామంది స్నేహితులు అలా అలా కుప్పలు తెప్పలుగా ఉంటారు. కానీ రాను రాను అంటే పెద్దగా అవుతున్న కొద్దీ కాస్త అందరూ గ్రేడింగ్ అవుతూ ఉంటారు. ఎట్లాగంటే ఎవరు మంచి, ఎవరు నిజమైన స్నేహితులు, అలాగా చిట్ట చివరికి కొద్దిమంది మాత్రమే ఉంటారు. వాళ్ళు కూడా ప్రాణ స్నేహితుల్లాగా ఉండే విధంగా ఉంటారనమాట. వీరు ఎవరితో మాట్లాడినా అంటే ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలంటే ముందుంటారు, సహాయం చేస్తారు, చక్కగా వారికి కావాల్సినటువంటి అన్నీ కూడా చేస్తారు. ఇంకా వీరికి వివాహ విషయంలో పార్ట్నర్ ఎలా ఉంటుంది అంటే, వీరికి సప్తమము మరి సప్తమాధిపతి శుక్రుడు కాబట్టి వచ్చేటువంటి భార్య చక్కగా అందంగా ఉంటుంది. అలాగే వీరు కూడా అందాన్ని ఇష్టపడేవారుగా ఉంటారనమాట. సహజంగా వీరి భార్య వచ్చేటువంటి భార్య కానీ భర్త కానీ అందం కాదు అంటే అందరూ అందంగా లేరు కదా అని మీరు అనొచ్చు. అందం కాకుండా అలంకరణకి చూడగానే అంటే ఓ చూడగానే చాలా ఇట్లా అప్సరసలాగా ఉన్నారని కాదు, చూడగానే ఆకర్షణీయంగా ఉంటారు చూడండి, ఆ జాతికి చెందుతారనమాట. భార్య కానీ భర్త కానీ పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ ఆకర్షణీయంగా ఉండడం, అలంకరణకి విలువ ఇవ్వడం, ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఇక వీరి సంతానం విషయానికి వస్తే కనుక చాలా తేజవంతులుగా, చాలా అనుకున్నది అనుకున్నట్టు చేసేటువంటి ఒక ప్రతిభాశాలుగా, ఎందుకంటే పంచమ స్థానం ఇక్కడ రవికి సంబంధించినటువంటిది సింహరాశి కాబట్టి వీరి పంచమము సంతానం తెలియజేస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి వారి సంతానం ఎలా ఉంటుందంటే చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండి స్వయం ప్రతిపత్తితో స్వయం ప్రకాశమానం అంటాం కదా, అలాగా వారు వారికి వారే దేదీప్యమానంగా వెలిగేటువంటి స్థితి ఉంటుంది. అంటే స్వయంగా ఎదిగి చక్కగా ఉండి ప్రకాశవంతంగా ఉండి నూటిలో ఒకరు అంటారు కదా, నూటికొకరు అంటారు కదా, అలా వెలిగేటువంటి స్థితి వీరికైతే ఉంటుంది. ఎవరితోనైనా స్నేహంగా ఉంటారు, ఎవరితోనైనా అంటే గొడవలకు వెళ్ళడం అనేటువంటిది అంతగా ఇష్టపడినటువంటి వారు చక్కగా ప్రేమతో ఉండడం, అవసరమైతే ప్రాణం పెట్టే విధంగా ఉండడం, ఏ పని చేయాలన్నా దీక్షగా చేయడం, చేసేటువంటి పని సరిగ్గా చేయాలి అనేటువంటిది ఉంటుంది. కాకపోతే కొన్నిసార్లు వారికి వచ్చేటువంటి కోపం వల్ల వాటి వల్ల కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇంకా మనం అంటే ఈ అలంకరణ మీద కూడా చాలా ఇష్టం ఉంటుంది అని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఈ అలంకరణ దేంట్లో అంటే ఇల్లు ఉందనుకోండి, అంటే ద్వితీయ భావం ఎట్లా ఉంది అంటే శుక్రుడిదే ద్వితీయ భావం కూడా. ఇక్కడ ఏంటంటే ఏదైనా విషయంలో ఇప్పుడు గృహస్థానము, ఏ కుటుంబ స్థానంలో ఏదైనా సరే ఎవరికైనా ఈ వస్తువు బాగుంటుంది, ఇది చాలా డెకరేటివ్గా ఉంటుంది, ఇది అందంగా ఉంటుంది అని తీసుకొస్తుంటారు చూడండి, అలాంటి స్వభావం వీరిలో కనిపిస్తుంది. ఎవరికైనా సహాయం చేసేటువంటి తత్వం ఉంటుంది. మిత్రులతో అంటే తక్కువ మంది, పెద్ద ఒక వయసు వచ్చిన తర్వాత తక్కువ మంది స్నేహితులు ఉన్నప్పటికీ వారితో ప్రాణప్రదంగా ఉండేటువంటి స్థితి అయితే ఉంటుంది వీరితో. ఇక వీరు ఎలా ఉంటారు అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత చక్కగా లైఫ్లో సెటిల్ అవ్వడం అనేటువంటిది. అంటే ఇప్పుడు నేటి కాల పరిస్థితుల గురించి చెప్పాలంటే ఉద్యోగం, ఆస్తి, ఒక వివాహం, ఇల్లు, ఇలాంటివన్నీ మనం ఏవైతే సమకూర్చుకుంటామో ఇవన్నీ కూడా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఒకటి ఒకటిగా సమకూర్చుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి భావం ఉంటుంది. సమాజంలో అందరితో మాట్లాడడం, అందరినీ కలుపుకొని ఉండడం, అందరితో సమానమైనటువంటిది ఉండడం. కానీ తను చేస్తున్నటువంటి పనికి ఎవరైనా ఏదైనా అడ్డంగా మాట్లాడినప్పుడు మాత్రం కాస్త దాన్ని ఖండించినట్టుగా కరాఖండిగా మాట్లాడతారంటారు కదా, అలా మాట్లాడేటువంటి పరిస్థితి కూడా వీరి వల్ల కనిపిస్తుంది అనమాట. ఈ రకంగా చూస్తే మనకు మేషరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎంత ప్రేమను పంచుతారో అంత కోపం వస్తుంది. అలాగే చక్కగా ఒకరికి సహాయం చేయాలనేటువంటి భావన ఉంటుంది. వారి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా ఆకర్షణీయంగా ఉండేటువంటిలాగా ఉంటుంది. సంతానం కూడా చక్కగా స్వయం ప్రకాశమానంగా ఉండేటువంటి, అంటే జీవితంలో భవిష్యత్తులో అలా ఉండేటువంటి వారుగా ఉండేటువంటి స్థితి మనకు కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ రాశి గురించి మనం విన్నాం కదా, అంటే ఈ రాశిలో ఈ లక్షణాలు ఉంటాయని మనకు తెలిసాయి. ఈ రాశిలో ఇప్పుడు ఒకవేళ ఈ రాశి మీదైనట్టయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నటువంటి గుణగణాల్లో ఎంతవరకు మీ రాశి మే చెప్పిన విధంగా ఎన్ని పాయింట్స్ కలిసాయి, ఎలా ఉంది, ఎంతవరకు ఇది చెప్పినటువంటి దాంట్లో సరి అయినటువంటి పాయింట్స్ ఉన్నాయి, ఎంతవరకు నిజం ఉంది అనేటువంటి విషయాలు మీరు మీ కామెంట్ రూపంలో పెట్టడమే కాకుండా ఇంకా ఇది కాకుండా మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఉంటే తప్పకుండా తెలియచేయండి. దాన్ని బట్టి మనం పూర్తిగా విశ్లేషణ చేయడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఇప్పటి వరకు అంటే ఈ రాశి యొక్క లక్షణాలన్నీ చూశారు కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఇంకా ఇంకా ఈ విషయాలు ఉంటే బాగుంటుంది అని అనిపించినటువంటి అంశాలని సృజిస్తూ కామెంట్ పెట్టినట్టయితే తప్పకుండా ఆ విషయాలపై వీడియో చేస్తాం. నమస్తే.